ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ రెండవ అధ్యాయంలోని రెండవ శ్లోకం తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుని దీనస్థితిని చూసి శ్రీకృష్ణ భగవానుడు అతనికి ధైర్యము పురికొల్పుతున్నారు. శ్రీ భగవాను వాచ కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గమకీర్తికరమర్జున. శ్రీ భగవాను వాచ, భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు చెప్పాను, అర్జున, ఓ అర్జున, అనార్యజుష్టం పాములచే అవలం అవలంబింపబడదగినదియు, అస్వర్గం స్వర్గప్రాప్తికి భంగకరమైనదియు, అకీర్తికరం అపకీర్తిని కలిగించినది అయినటువంటి ఇదం ఈ కల్ కస్మలం మనోవ్యాకృతమును అనగా మోహమును విషమే ఈ విషమ సమయములో వా నిన్ను కుతః ఎక్కడి నుండి లేక ఏ కారణం చేత సముపస్థితం పొందినది. శ్రీ భగవానుడు చెప్పాను, అర్జున, పామరులు అవలంబించినదియు స్వర్గ ప్రతిబంధకమును అపయశస్సును కలుగజేయనది అయినటువంటి ఈ మోహము ఈ ఒడిదుడుకు సమయమున నీకు ఎక్కడి నుండి దాపురించింది అన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అంటే పిరికితనము, శోకము, మనోవ్యాకులత్వము మొదలైన వాటిని భగవానుడు కశల్ మాలిన్యం అని చెప్పుకున్నారు. శరీరమునకు ఏ ప్రకారము మాలిన్యం అంటుకుంటుందో మనసుకున్నటువంటి శోక, మోహ, రాగ, ద్వేషాది రూపమాల్యము అంటుకుంటుంది. దేహము మీద గల మురికిని సబ్బు, సున్నిపిండి మునగు వాటితో కడిగేసినట్లు మనోమాల్యమును పరమాత్మ బోధచే నివారింపాలి. అర్జునుని ఈ కస్మలము శ్రీకృష్ణ భగవాన్ యొక్క దివ్య జ్ఞానోపదేశం చే తొలగింపబడుతున్నది. అట్లే ప్రతి వారు కూడా వారి వారి చిత్తకుహరములను పరిశోధించుకొని అజ్ఞాన మాల్యనము ఈ గీతా ప్రబోధమనేటి సన్మార్గం చే తుడిచివేయవలెను. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.